కళాకారులకు కళారంగానికి ఇప్పటికే 100 కోట్లు దానం చేసిన కనిపించే కలియుగ దానకర్ణుడు మీరు. మీరు కోటి రూపాయలు అప్పు అడగడం, నేనివ్వడం నమ్మబుద్ధి కావట్లేదు విజయకుమార్ గారు.
ఏం చేస్తాను, కష్టాలతో వచ్చిన వాళ్ళని నేను ఊరికే పంపించలేనండి ఉత్త చేతులతో.
అప్పు చేసి మరీ దానం చెయ్యాలా విజయకుమార్ గారు?
ఇదో వ్యసనం బాబు నాకు.
కానీ దాని పర్యవసానం?
I don't care. నేను చిరుగు చాప నుంచి సింహాసనం దాకా చూశాను, కాలినడక నుంచి విమానం దాకా చూశాను. ఇక నాకు జీవితం మీద ఆశ అలాంటివేం లేవు. కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళకి సాయం చేసినప్పుడు వాళ్ళ కళ్లల్లో కనిపించే తృప్తి చూడ్డం మాత్రం నాకు కావాలి. ఆ వెలుగులోనే నన్ను నేను చూసుకుంటున్నాను. ఈ జీవితానికి అర్థం పరమార్థం తెలుసుకున్నాను.
ఎదుటి వాళ్ల కన్నీళ్లు ఈయన కళ్లల్లో తిరుగుతాయి.
మీరిలా కోట్లు దానం చేస్తుంటే మీ పిల్లలు, భార్య మిమ్మల్ని...
మీ సందేహం నాకు అర్థమైంది. మీకొకటి చెప్పనా, నాకంటే మా ఆవిడే చాలా గొప్పది. ఆవిడ సహకారం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఆవిడ కంటే గొప్పవాళ్ళు మా పిల్లలు. ఆ పిల్లలు నా రక్త సంబంధం ఓకే, కానీ వాళ్ళకంటే గొప్పవాళ్ళు నా కోడళ్ళు. అందుకే మా ఇల్లు మమతల కోవెలలా ప్రశాంతంగా ఉంటుంది. మనం మన పిల్లలకి ఇవ్వాల్సింది ఏంటో తెలుసా మీకు అసలు? మనం ముందు ప్రేమనివ్వాలి, తరువాత స్నేహహస్తం చాచాలి, ఆ తర్వాత వాళ్ళకి సంస్కారం నేర్పాలి, ఆ తర్వాత మానవత్వం నేర్పాలి. ఆ తర్వాత మీరేం చేసినా చేయకపోయినా చదువు వచ్చేస్తుందండి వాళ్ళకి. ఆ చదువే వచ్చిన తర్వాత మీ ఆస్తులు అంతస్తులు అవసరమా? మీకంటే గొప్పవాళ్ళు అవుతారు మీ పిల్లలు. కాబట్టి దీన్ని 10 మంది పాటిస్తే నేను సంతోషపడతాను. అందుకే నా తాపత్రయమంతా. సంస్కారం, మానవత్వం నేర్పాలయ్యా. అప్పుడే పక్క వాళ్ళకి సాయం చేయాలన్న ఆలోచన వస్తుంది వాళ్ళకి.
నిజమండి,
అప్పుడే నాది అనే దగ్గర నుంచి మనంకెళ్తారు, కుటుంబం దగ్గర నుంచి వసుధైక కుటుంబానికి వెళ్తారు.
ఎంత బాగా చెప్పారండి.
నేనేం చెప్పలేదు మాస్టారు, మా నాన్నగారు ఆరికపూడి పూర్ణచంద్రరావు గారు చెప్పారు, రిటైర్డ్ హెడ్ మాస్టరు.
అది మీరు పాటించారు.
మీ స్నేహధర్మము, మీ సహకారంతోనే ఇదంతా సాధ్యమైంది.
మీలాగే నేను కూడా పాటిస్తాను.
అదే 10 మంది పాటించాలని నా కోరిక.
నమస్కారం సార్.
Thank you.
నమస్కారం.
వెళ్ళిరండి.
మనుషుల్లో దేవుడు, మనసున్న జీవుడు, అనాథల దేవుడు, ఓ వేల సంకీర్తుడు, ఓ నిస్వార్థ నిగర్వుడు, ఓ నిరాశ్రయుల నిజ సేవకుడు, మనుషుల్లో దేవుడు, మనసున్న జీవుడు, వందనం
O Thandri Theerpu.